నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిషానంత సవ్యసాచి gvln charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. ఒక జ్యోతిష్కులు అనేవాళ్ళు, పర్ఫెక్ట్ ఆస్ట్రాలజర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా జనన మరణాల్ని అంచనా వేయగలరు అనేది వింటూ ఉంటామండి. పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేస్తే కనుక మరణం అనేది తెలుస్తుందా? జననం ఓకే, ఎలాగో దానికి మనకు తెలుసు, జననం అది అర్థమవుతుంది, అది పెద్ద విషయం కాదు. కానీ మరణం తెలుసుకోవచ్చా? మరణం అనేది <laughs> అంటే ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఖచ్చితంగా మరణం సంభవిస్తుంది అనేది చెప్పగలరా?
నైనం చిదంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాప్త్యో నశోచేతి మారుతః అని భగవానుడు చెప్పాడు భగవద్గీతలో. అదే ఘంటసాల చక్కగా గాత్రంతో చెప్పారు. మనకు ఆ గాత్రం సౌలభ్యం మనకు లేదు, తీసేయండి.
<laughs>
రెండోది, పుట్టినవాడు
గిట్టక మానదు.
మానడు, గిట్టినవాడు పుట్టక మానడు.
ఇంకా మోక్షం ఎలా?
అంటే జనన మరణ చక్రాల్లో మనిషి
కొట్టుకుంటూనే ఉంటాడు.
కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఒకటి ప్రధానంగా 100 ఆవుల మంద పోతుంది, ఒక 50 ఆవు దూడలు పోతున్నాయి. కానీ అన్ని ఆవులు తెల్లగానే ఉన్నాయి, దూడలు తెల్లగానే ఉన్నాయి. కానీ ఆ దూడ పోయి తన తల్లి పొదుగు దగ్గరే మూతి పెడుతుంది. దీన్ని మనం ఎలా తీసుకోవాలి?
తల్లి బిడ్డల అనుబంధం, పేగు.
కర్మ అనేటువంటిది ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తుంది. అది లక్షణం. అది ఇక్కడ చాలామంది మరణం చెప్పకూడదు అని అంటారు.
అవును, చెప్పకూడదు అని అంటారు, చెప్పరు కూడా కదా.
మరి గ్రంథాలు ఎందుకు రాశారండి?
ఉన్నాయా
100% ఉందండి. బాలారిష్ట దోషము అని పుస్తకం ఇచ్చారు.
దోషాలు?
ఆయుర్దాయ దీపిక అనే పుస్తకం వచ్చింది. ఆయుర్దాయ చంద్రిక అని వచ్చింది. ఒక ఇంగ్లీష్ కవి డెత్ బుక్ అని రాశాడు. నేను ఆ డెత్ బుక్ని ఫాలో అయినానండి. అతను డొనాల్డ్ ట్రంప్ యొక్క ఫాదర్ అండి, హెరాల్డ్ ట్రంప్, మన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాళ్ళ ఫాదరు మంచి ఆస్ట్రాలజర్.
డోనర్
ఆయన బుక్ నాకు ఎక్కడో మెడ్రాసు ఒక రోడ్డు మీద అమ్మే పుస్తకాల్లో ఒక పుస్తకం డెత్ బుక్ అని దొరికింది, మృత గ్రంథము. అది తీసుకున్నా, 6 రూపాయలు పెట్టుకున్న పుస్తకం. అది ఇప్పుడు 60,000 పుస్తకం వరకు దొరకదు. అందులో జ్యోతిష్య ప్రామాణికం ఇచ్చుకొచ్చాడు. నీవు ఏ లగ్నంలో పుట్టావో నీ ఆయుర్దాయం ప్రకారం ఆ లగ్నంలోనే మరణిస్తావు.
ప్రతి ఒక్కరు అంతేనా?
ప్రతి ఒక్కరు అంతేనండి.
ఇది నమ్మలేనటువంటి నిజం.
అది ఎగ్జాక్ట్లీ ఎలా సాధ్యపడుతుంది?
ఎస్, నీవు పూర్వజన్మలో ఏ లగ్నంలో మరణించావో అదే లగ్నంలో పుడతావు.
అదే లగ్నంలో పుడతావు.
నీవు పూర్వజన్మలో ఏ ఆలోచనతో అయితే నువ్వు మరణించావో ఇప్పుడు అదే ఆలోచనలతో నీవు పుడతావు. ఇది సత్య దూరమైనటువంటి అంశం. మరి ఆయుర్దాయం తెలుసుకోకపోతే నువ్వు ఎలా జాగ్రత్త పడతావు? ఒక మనిషి జ్యోతిషశాస్త్రం ప్రకారం 120 years బతకాలి. మరి అల్పాయుర్దాయం, పూర్ణాయుర్దాయం, మధ్య ఆయుర్దాయం అని మూడు రకాలు ఉన్నాయి.
అవును.
అల్పాయుర్దాయంతో మరణించిన వాడు 3 సంవత్సరాలు మళ్ళీ పుడతాడు.
ఓ.
మధ్య ఆయుర్దాయంతో పోయినవాడు తిరిగి 16 ఏళ్లకు పుడతాడు. పూర్ణాయుధంతో పుట్టినవాడు వాడు కర్మను అనుభవి చేసినటువంటి కర్మయోగాన్ని అనుసరించి స్వర్గానిక, నరకానిక, పుణ్యలోకాలక జన్మ లేకుండా చేస్తాడు. అది కూడా మొత్తం మన జాతక చక్రంలోనే ఉంటుంది. ఇక్కడ మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకున్నప్పుడు ఒక వ్యక్తి యొక్క జాతక చక్రంలో లగ్నము నుండి 12వ స్థానం వాడి పూర్వజన్మ స్థానాన్ని తెలియజేస్తుంది. ఇది పూర్వజన్మల యొక్క రహస్యాన్ని మనం తీసుకున్నప్పుడు, ఉదాహరణకి అల్లూరి సీతారామరాజు ఉన్నాడు. బ్రిటిష్ వారిని ఎదిరించాడు,
అల్పాయుర్దాయం,
అల్పాయుర్దాయంతో చనిపోయాడు.
చనిపోయారు.
ఆ చనిపోయినటువంటి అల్లూరి సీతారామరాజు మళ్ళీ తన లక్ష్యాలను తాను నెరవేర్చుకోవాలిగా. తాను ఏం సాధించలేకపోయాడో, సమాజానికి ఏం చేయాలో చేయలేకపోయాడు కదా. అలా చనిపోయిన వ్యక్తి తిరిగి మరలా ఎలా పుట్టాడు అన్న దాని మీద నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు ప్రస్ఫుటంగా కనపడిన వ్యక్తి ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన చనిపోయినటువంటి లగ్నంలోనే ఈయన పుట్టడం, ఆయన పుట్టిన లగ్నంలోనే మళ్ళీ ఈయన చనిపోవడం, అట్లాగే ఆ అడవుల్లోనే చనిపోవడం జరిగింది. కాంటెక్స్లో వచ్చింది. ఎంఎస్ సుబ్బలక్ష్మి జాతకం చూశాను నేను. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కూర్చున్నప్పుడు కూడా మీరు ఇబ్బందులు ఉంటాయండి. నేను శైలజ గారితో ప్రత్యేకించి కూడా మాట్లాడే దీని మీద నేను చాలాసార్లు అన్నకి ఎట్లా ఉంటుందండి చాలాసార్లు పాపం అడిగింది, నన్ను అన్నాన్ని పిలుస్తుంది. మళ్ళీ పుట్టాడమ్మా ఒక గాయని ఇంట్లో ఆడపిల్ల రూపంలో.
అంటే కొన్ని జీవులు వెంటనే తీసుకుంటారు.
16 ఏళ్ళు పడుతుందని అన్నారు కదా,
అంటే కొన్ని జీవులు పూర్ణాయుర్దాయం పాపం, అంటే 80 సంవత్సరాలు పూర్ణాయుర్దాయం వెంటనే వచ్చేసింది.
అప్పుడైనా కూడా ఇంకా ఇంకా టైం ఉంది.
అంటే గత జన్మలో మనం ఏవైతే కోరికలు తీరకుండా మరణిస్తామో మనకు భాగవతం ఇచ్చింది, అజామిళోపాఖ్యానం ఇచ్చింది. భాగవతంలో మనకు ప్రమాణకం ఇచ్చారు, నేను చెప్పేది కాదు, పురంధరోపాఖ్యానం ఇచ్చిందిగా. కాబట్టి ఇక్కడ లగ్నము నుండి 12వ స్థానంలో ఉండేటువంటి గ్రహస్థితులు మనం చూసినట్లయితే 12వ స్థానంలో రవి కానీ చంద్రుడు గనక ఉన్నప్పుడు, రవి కానీ చంద్రుడు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ జాతకుడు మరణానంతరం మోక్షానికే వెళతాడు. అంటే మోక్షానికి వెళ్ళడానికంటే వాడి ప్రవృత్తి ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి. ఇప్పుడు రవి లేక చంద్రుడు ఉన్నారు, వాళ్ళ దైనందిన జీవితం ఎలా ఉంటుందంటే దైవ కార్యాల మీద, ధర్మ ప్రవృత్తి మీద, దాన ధర్మాల మీద మంచి చెడు ఆలోచించి ఒక మంచి వ్యక్తిత్వం గుణం కలిగిన వాడు పూర్వ జన్మలో చేసిన కర్మల మొత్తాన్ని ఈ జన్మలో క్లియర్ చేసుకుని మోక్షానికి పోతాడు.
ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది వాళ్ళ క్లియర్ చేసుకో.
సో కాబట్టి లగ్నము నుంచి 12వ స్థానంలో రవిచంద్రులు ఉన్నటువంటి జాతకులు తప్పనిసరిగా మరణానంతరం మోక్షానికి వెళతారు అని మనకు ప్రామాణిక గ్రంథం ఇచ్చింది.
రవిచంద్రులు ఇద్దరునా ఏ ఒక్కరైనా?
రవిచంద్ర ఇద్దరు కలిసి ఉండరండి, ఎవరో ఒకళ్ళే ఉంటారు.
ఇద్దరు కలిసి ఉండరు.
మర్చిపోయిన తర్వాత చెబుతాను మళ్ళీ చెప్పుంటారు. తర్వాత ఒక వ్యక్తి జాతకంలో 12వ స్థానంలో శుక్రుడు కనుక ఉన్నట్లయితే, లగ్నం నుంచి 12వ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే ఆ జాతకుడు మరణానంతరం నేరుగా స్వర్గానికే వెళతాడు.
ఏ స్థానం అంటారు కదా 12th place, ఎట్లా అది?
ఇక్కడ జాతకం వేరు, జన్మస్థానం వేరు. ఇక్కడ మనం చూసేది ఓన్లీ జన్మల గురించి చెప్పుకుంటాం, ఇది డిఫరెంట్ సబ్జెక్ట్, ఇది
ఓన్లీ జన్మస్థానం. రైట్, దాన్ని దీన్ని కలుపుకూడదు.
కలపకూడదు.
రైట్. శుక్రుడు కనుక 12th ప్లేస్లో ఉంటే స్వర్గానికి
స్వర్గానికి వెళతాడు. అట్లాగే అదే స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే, అదే 12వ స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకుడు 3 ఏళ్ల తరువాత, చనిపోయినటువంటి 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనిషిగానే భూమి మీద జన్మించడం జరుగుతుంది.
జన్మిస్తాడు.
అదే 12వ స్థానంలో రాహువు కానీ కేతువు కానీ ఎవరైనా గ్రహాలు ఇలా ఉంటేనే వీళ్ళకి ఇస్తాయి. మరి శని ఐశ్వర్య ప్రదాత, ఆయు ప్రదాత ఆయన తీసుకోవడానికి మనం ఇవ్వలేదండి మనం.
అవును, శని కానీ బుధుడు కానీ ఇవ్వలేదా?
అంటే స్వర్గ నరకాలకు మోక్షానికి కారకులు ఎవరంటే రవి, చంద్ర, శుక్ర, కుజ, గుర, రాహుకేతువులు.
బుధుడు, రాహుకేతువులు. ఓకే,
బుధ శనులకి మనం ఎక్కడ వాళ్ళ ప్రామాణికత మనకు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
సో కాబట్టి ఇలా ఒకసారి చూసుకోండి, దాంట్లో మన ప్రవృత్తిని మార్చుకుందాం.
రైట్ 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 అండి, thank you so much అండి.
అది.
నమస్తే.